సొంతింటి పథకం అమలు పోరాటంలో కార్మికులంతా కలిసి రావాలని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. జీడీకే 2 ఇంక్లైన్లో CITU fit కార్యదర్శి ఏ శంకరన్న అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ, సింగరేణి కార్మికుల చిరకాల కోరిక ఏఐటీయూసీ పోరాటంలో ఎన్నికల సందర్భంగా అన్ని యూనియన్లు, అన్ని పార్టీలు సొంతింటి అమలు కోసం వాగ్దానాలు చేసి ఈరోజు అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల కోరికలు నెరవేరుస్తామని, సొంతింటి పథకం అమలు చేస్తామని, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ తిరిగి చెల్లిస్తామని, మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని హామీలు ఇచ్చినప్పటికీ అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, అందుకు పెద్దపల్లి జిల్లాలో పెద్ద మొత్తంలో నిర్వహించిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రకటిస్తారని కార్మికులు ఎంతో ఆశగా ఎదురు చూశారని, కార్మికుల ఆశలను అడియాసలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై మరో పోరాటానికి కార్మిక వర్గం సిద్ధం కావాలని కోరారు. ఈ పోరాటంలో కార్మికులతో పాటు యూనియన్లతో నిమిత్తం లేకుండా పాల్గొనాలని, కార్మిక సంఘాలు కూడా కలిసి రావాలని పిలుపునిచ్చారు.
మేము అంటున్నాం, ఈ దేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలైనా ఏ ప్రైవేట్ సంస్థలైనా సొంతింటి కార్యక్రమం అమలు చేయని కంపెనీ ఏదైనా ఉందా? పోలీసుల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర నుంచి, ఎన్జిఓస్ దగ్గర నుంచి ఏ వరకు చూసుకున్న ప్రభుత్వంలో ఇల్లు ఉంటుంది. గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తాను, అవసరం కొంటే కొంత రికవరీ చేసుకుంటాను. దిగిపోయిన నాటికి 20 లక్షలు, 30 లక్షలు, 10 లక్షలు ఇల్లు ఉంటాను. సింగరేణి కాలేజీలు వేల కోట్ల లాభం తీసుకొచ్చింది ఈ ప్రభుత్వాన్ని ఈ దొంగలు మేపడానికి అని అంటున్నా నేను. మన డబ్బులు, మన కష్టం ఎవరో ఎవరో తింటారు, మనకు మాత్రం దక్కదు. హాస్పిటల్ కావాలంటే రికమెండ్ చేయాలా, మెడికల్ బోర్డు కావాలంటే రికమెండ్ చేయాలా, ట్రాన్స్ఫర్ కావాలంటే రికమెండ్ చేయాలా, ఆఖరి డిప్రెషన్ కావాలంటే రికమెండ్ చేయాలా, చుట్టూ చుట్టూ మార్చాలంటే మందు బట్టలు ఇవ్వాలి. మేము ముట్టుకున్నా చెవిటోడి ముందు చెంకున్నట్టుంటాను. కొత్త చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఏం ప్రకటించిండు? అవినీతి నిర్మూలన చేస్తానని ఒక ఉన్నతమైన కొత్త పోలీస్ అధికారిని వేసింది. ఇక అందరం అనుకున్నాం, అది పాపం ఇక మెడికల్ బోర్డు ఫ్రీగా అయిపోద్ది, దొంగలందరూ లోపలేస్తారు, డిస్ప్యూట్ చేస్తారు అనుకున్నా. ఏమైంది? 6 లక్షల నుంచి 8 లక్షలు అయింది. అంటే ఇంకో ఇద్దరు దొంగలు పెరిగిండ్రు. ఆయనకో లక్ష, నీకో లక్ష ఇకమో మేము ప్రశ్నిస్తాము. ఏ సొంతింటి కల కోసం స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టడానికి ధైర్యం రాలేదా? మొన్న స్ట్రక్చర్ మీటింగ్ జరిగింది కదా, 6 సంవత్సరాల తర్వాత, 6 సంవత్సరాల తర్వాత జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ లో మొదటి డిమాండ్గా సొంతింటి కల ఎందుకు లేదు అని ప్రశ్నిస్తున్నాం. పెంచిన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు లేదని ప్రశ్నించిన తర్వాత మా సీతారామయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, మేమట కళ్ళు లేని కబోతులమాట, పేరు పెట్టకుండా తిట్టిండు, మేము కబోతులమా? నీ మేనిఫెస్టోలో ఉన్నది నీ స్ట్రక్చర్ మీటింగ్లో ఉందా? తెల్ల స్టేట్మెంట్ ఇచ్చి మేము చైర్మన్ గారితో మాట్లాడే దాంట్లో ఇది పెడతాం అనుకుంటున్నాము అన్నాడు. అంటే చైర్మన్ రావాలి ముందే తెలుసా స్ట్రక్చర్ మీటింగ్? మొన్న జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ చైర్మన్ రాకపోతే మీటింగ్ క్యాన్సిల్ చేయండి. ఎందుకు రాదు? మన ఆస్తులన్నీ, భూములన్నీ, క్వార్టర్లన్నీ అందరు దొరికపోతా అంటే కళ్ళ చూస్తున్న ట్రేడ్ యూనియన్లారా, వేల కోటలు బెల్లం పిల్ల ఎవరో ఎవరో ఆక్వా చేసుకుంటే ఎందుకు కళ్ళ పిలుస్తాను, మీ వాటా ఎంత అని అడుగుతున్నాను నేను. అదే గోదావరి కానీ విఠలాలో 250 కోటలు పోయినాయా? చందనాపురం వాళ్ళ వీళ్ళ భూములు పేరు తెచ్చుకున్నారు, ఇక ఖాళీ చేస్తారా? ఎల్లెందుకో మనుగురు ఎక్కడికన్నావో పాత క్వార్టర్లన్నీ ఎవరో ఎవరో ఆక్యుపై చేసుకుంటున్నారు. మిగిలిపోయిన భూములను రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు ఆక్యుపై చేసుకుంటున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఎవడు అడగరు. నీ పక్కన షెడ్ వేసుకుంటే మాత్రం తెల్ల షార్షీట్ వస్తుంది, గుడిసె వీకెత్తాం. బర్రెలు కట్టేసుకున్నా, చుక్కుడు ఎట్టు పెట్టుకున్నా పీకేసిపోతా ఉన్నారు. చిగ్గనిపిస్తలేదా ట్రేడ్ యూనియన్ల? సిగ్గు పడాలంటున్నా నేను. కోటర్లకు పోతే పరిస్థితి ఏముంది? పందులు కూడా పండేవి మా కోటర్లల్లా. ఈ జమాలు ఎవరన్నా సింగిల్ బెడ్లో ఉండేటప్పుడు ఏ కంపెనీ అయినా ఉందా? ఎక్కడన్నా మీరు కాంట్రాక్ట్ వర్కర్ కూడా హైదరాబాద్లో సింగిల్ బెడ్రూమ్లో ఉండడు, మన క్వార్టర్లలో ఉండరు.
ఈ కార్యక్రమంలో RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహర్రావు, కారం సత్తయ్య, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, వంగల రాములు, పి శ్రీనివాసరావు, పిట్ కార్యదర్శి A Shankaranna, P Sammaiah, Tipparapu Raju, T Srinivas, M Kumar, Janardhan Reddy, Bonkuru Suresh, Komaraiah, Sammaiah, Ramakrishna Reddy, V Srinivas, O Ramesh, G Sattaiah, B Raju, Nagesh, Puli Eshwar, Moshan, Bharat Kumar, Venkatesh, Chandu, Sampath, Krishna, Sandeep, Gattaiah, Sattaiah, G Tirupati, Prasad కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా.
ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.